Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. వాయిస్ అయితే కొంచెం కోల్డ్ వచ్చి ఇలా ఉంది, ఏమనుకోకండి. మేమైతే సమ్మర్ హాలిడేస్ ఎండింగ్ టైంకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మ వాళ్ళ ఊర్లో జాతర అయితే రీసెంట్గానే జరిగిందండి. జాతర అంతా అయిన తర్వాత ఇప్పుడైతే మేము పిల్లల్ని తీసుకొని ఈత నేర్పించడానికి బావి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. మా అమ్మ వాళ్ళ ఊర్లో చూడండి, పంట పొలాలన్నీ ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి. ఎటు చూసినా పచ్చగా చాలా ఆహ్లాదంగా ఉందండి వాతావరణం అయితే. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఉంటే మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా హ్యాపీగా ఉందండి ఇలా చూసుకుంటూ రావడం నాకైతే. ఇప్పుడున్న ఆ కొబ్బరి చెట్ల దగ్గర అయితే బావుంది, అక్కడికైతే వెళ్ళామండి ఈతకి. ఈ బావిలో వాటరు తాగడానికి కూడా యూస్ చేసుకుంటారండి. పొలాల్లో పని చేసేటప్పుడు ఈ నీళ్ళు తీసుకెళ్ళి తాగుతారు. చాలా ఫ్రెష్గా ఉంటాయండి వాటరు, చాలా మన మినరల్ వాటర్ ఉన్నట్టు ఉంటాయి తాగడానికి కూడా. నేను ఎప్పుడో మా పిల్లల వయసు ఉన్నప్పుడు థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్ ఉన్నప్పుడు ఈత అయితే నేర్చుకున్నానండి. ఇలా మనం ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదండి, ఆ ఆయిల్ క్యాన్స్ని ఇలా నడుము కట్టుకొని ఈత అయితే నేర్చుకున్నాను. కానీ తర్వాత నేను ఈత అయితే ఎప్పుడూ బావిలో చేయలేదండి. ఫస్ట్ టైం ఇలా మా పిల్లలతో కలిసి ఈత కొట్టడం చాలా హ్యాపీగా ఉంది నాకు. మామూలుగా నేను ఈత నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు బావిలో ఉన్న నీళ్ళు మొత్తం నా పొట్టలోనే ఉండేవండి. పొట్ట నిండా నీళ్ళు తాగేసి దగ్గతా తుమ్ముతా వచ్చేదాన్ని, చాలా భయపడేదాన్నండి. ఇప్పుడు మా పిల్లల్ని ఆ స్టేజ్లో చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఓల్డ్ డేస్ అలాగే నా చిన్నతనంలో ఉన్న డేస్ అన్నీ కూడా గుర్తొస్తున్నాయండి. పిల్లలైతే ఫస్ట్ బాగా భయపడ్డారు, మళ్ళీ కొంచెం కొంచెం అలవాటైన తర్వాత వాళ్ళంతట వాళ్ళే దూకడానికి ట్రై చేశారండి. మాతో పాటు మా చిన్నాన్న పిల్లలు, మా పక్కింటి పిల్లలు అందరూ కూడా వచ్చారు ఈతకి. చాలామందికి అయితే ఈత అయితే ముందుగానే నేర్చుకొని ఉన్నారు. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరమే కూడా నేర్చుకున్నారండి. పల్లెటూర్లలో మెయిన్గా చిన్నపిల్లలకి ఫస్ట్ ఈత నేర్పిస్తారండి. ఎందుకంటే వాళ్ళు గుంటల దగ్గరికి అలా వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోకుండా ఉండడానికి ఈత అనేది కంపల్సరీ నేర్పిస్తారు.
పిల్లలందరూ కూడా చిన్న వయసు ఉన్నప్పుడే, ఫస్ట్ సెకండ్ క్లాస్ ఉన్నప్పుడే కూడా ఈత అనేది నేర్పించేస్తారండి పల్లెటూర్లలో. ఇలాగా పిల్లలు ఈత కొడుతూ ఉంటే చాలా అందంగా ఆనందంగా ఉందండి చూడటానికి. మా పిల్లలైతే క్యాన్ కట్టుకొని దూకుతున్నారు. ఇంకొక 2 డేస్ అలా ప్రాక్టీస్ చేసినట్లయితే మళ్ళీ క్యాన్ తీసేసి నార్మల్గా ఈత కొట్టడానికి ట్రై చేయొచ్చండి. ఫస్ట్ 2 డేస్ కూడా ఇలాగే కొట్టారు క్యాన్ కట్టుకొని. తర్వాత ఇప్పుడిప్పుడు క్యాన్ లేకుండా దూకుతున్నారండి బావిలో. ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో పోస్ట్ చేస్తాను. నిజంగా ఇలా పల్లెటూర్లలో బావిల్లో ఈత కొడుతూ చిన్నతనం ఎంత హాయిగా గడిచిపోయేదో.
అలాంటి రోజులు మళ్ళీ రావాలంటే చాలా కష్టము. చిన్నతనంలో ఉన్న మన హ్యాపీ డేస్ అన్నీ కూడా ఇప్పుడు పిల్లలకి లేకుండా పోతున్నాయండి. ఎంతసేపు ఫోన్లు, ట్యాబ్లు పట్టుకొని తిరుగుతున్నారే కానీ ఇలా స్విమ్మింగ్ చేయడం, అవుట్డోర్ గేమ్స్ ఆడడం ఇలాంటివన్నీ మానేశారు. ఇలా అవుట్డోర్ గేమ్స్ ఆడడం కానీ ఇలా స్విమ్మింగ్ చేయడం వల్ల పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారండి. వాళ్ళకి కొంచెం ఇలాంటివి నేర్చుకోవాలి అంటే చిన్నతనంలో కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఈత నేర్చుకోవడానికి కూడా చాలా తొందరగా అనేది నేర్చుకుంటారు. ఇలాంటి ఆనందాలు అందాలన్నీ కూడా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి మాత్రమే సొంతం అండి. మామూలుగా సిటీస్లో ఉన్న వాళ్ళు ఇలా చేయాలి అనుకున్న వాళ్ళకి కుదరదు. కానీ పల్లెటూర్లలో ఎప్పుడన్నా ఒకసారి ఇలా సమ్మర్ హాలిడేస్కి అలా ఎవరో వెళ్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు పిల్లలకి ఈత అనేది కంపల్సరీ నేర్పించండి. ఎందుకంటే ఇవాళ రేపు పేపర్లలో చూస్తుంటే ఎంత ఈత వచ్చిన వాళ్ళైనా సరే ఈతకు వెళ్ళి అలా ఇలా అనేసి కొన్ని బ్యాడ్ న్యూసెస్ అయితే వింటున్నాం కదా. అలా వినకుండా ఉండాలి అంటే కొంచెమైనా కంట్రోల్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఈత నేర్పించినట్లయితే పిల్లలైతే చాలా హ్యాపీగా ఉంటారండి. ఈత నేర్చుకున్నంతసేపు కూడా ఫస్ట్ అయితే భయపడతారు, తర్వాత తర్వాత వాళ్ళకే అలవాటు అయిపోతుంది. అసలు చిన్నతనంలో ఎంత హ్యాపీగా ఉండేవో రోజులు అనేటివి. ఆ రోజులు మళ్ళీ తిరిగి వస్తే ఎంత బాగుండో అనిపిస్తుంది ఎవరికైనా సరే. ఓల్డ్ డేస్ అలాగే మన చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా రీకలెక్ట్ చేసుకున్నట్లయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. బావి చుట్టూ కూడా వాతావరణం ఎలా ఉందో చూడండి. చుట్టూ కొండలు, మధ్యలో మా ఊరైతే ఉంటుందండి. ఎటు చూసినా పచ్చగా చాలా ఆనందంగా ఉంటుందండి చూడ్డానికి. పిల్లలైతే కప్పల్లాగా గెంతుకుంటూ ఈదుకుంటున్నారండి. ఇలాంటి స్వీట్ మెమరీస్ మీలో ఎంతమందికి ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.